ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల అమెరికాలో పర్యటించారు. ఆ దేశ అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. భారత అక్రమ వలసదారులు, రెండు దేశాల మధ్య దౌత్య, ఆర్థిక, వాణిజ్యపరమైన సంబంధాలపై చర్చించారు. డిఫెన్స్, ఆర్టిఫిషియల్ టెక్నాలజీ రంగాల్లో పరస్పర పెట్టుబడులు పెట్టడానికి అంగీకారం తెలియజేశారు. అవేవీ కూడా పెద్దగా ఫలించేలా కనిపించట్లేదు ట్రంప్ వైఖరి చూస్తుంటే. అనూహ్యంగా భారత్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు ట్రంప్. బయట చెప్పేదొకటి చేసేదొకటి అన్నట్టు వ్యవహరిస్తున్నారనేది ఈ వ్యాఖ్యలతో తేలిపోయింది. మరింత కటువుగా వ్యవహరించబోతున్నారనే సంకేతాలను ఇచ్చాడు. Voter turnout in India project కోసం ఉద్దేశించిన $21 మిలియన్ చెల్లింపు నిలిపివేయడానికి డొనాల్డ్ ట్రంప్ సమర్థించుకున్నారు. తాజాగా వైట్ హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు ట్రంప్ ముక్కుసూటిగా సమాధానాలనిచ్చారు. మార్-ఏ-లాగో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసినట్లు ప్రకటించారు. ఓటర్ టర్నౌట్ ఇన్ ఇండియా ప్రాజెక్టుకు $21 మిలియన్ మేర చెల్లింపులు రద్దు చేయడం పట్ల ఓ మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు ఘాటుగా బదులిచ్చారు ట్రంప్. భారత్కు మేమెందుకు డబ్బులు ఇవ్వాలంటూ ఎదురు ప్రశ్న వేశారు. భారత్ వద్ద చాలా డబ్బులు ఉన్నాయని చెప్పారు. ఈ సందర్భంగా ఓ అడుగు ముందుకేశారు ట్రంప్. భారత్ను అత్యధిక పన్నులు విధించే దేశంగా అభివర్ణించారు. మా వరకు చూసుకుంటే ప్రపంచంలోనే అత్యధిక పన్నులు విధించే దేశాల్లో భారత్ ఒకటే అని తేల్చి చెప్పారు. భారత్ విధించే టారిఫ్ చాలా అధికమని, అక్కడి నుంచి తమకు వచ్చేది ఏమీ ఉండదని పేర్కొన్నారు. భారత్ అన్నా ఆ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నా తనకు ఎంతో గౌరవమని డొనాల్డ్ ట్రంప్ ఆ ప్రశ్నకు బదులిచ్చారు. అంతమాత్రాన ఓటర్ టర్నౌట్ ఇన్ ఇండియా ప్రాజెక్టుకు $21 మిలియన్ మొత్తాన్ని చెల్లించాలనడం సరికాదని అభిప్రాయపడుతున్నానని అన్నారు. అందుకే దీన్ని నిలిపివేశానని పేర్కొన్నారు. ఇటీవల ఈ $21 మిలియన్ ప్రాజెక్టును అమెరికా రద్దు చేసిన విషయం తెలిసిందే. యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీని దీన్ని రద్దు చేసింది. భారత్తో పాటు వివిధ ప్రాజెక్టుల కింద మరికొన్ని దేశాలకు అందజేస్తున్న ఆర్థికపరమైన కేటాయింపులన్నింటినీ రద్దు చేసింది. అమెరికన్లు కడుతున్న పన్నులు ఈ రకంగా దుర్వినియోగమవుతున్నాయని పేర్కొంది. ఈ పన్నుల దుర్వినియోగాన్ని అరికట్టడంలో భాగంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలియజేసింది. మొజాంబిక్ $10 మిలియన్, కంబోడియాలో రెండు ప్రాజెక్టుల కింద $12 మిలియన్, ప్రేగ్ సివిల్ సొసైటీ సెంటర్ 32, సెర్బియా 486, మోల్డోవా 22, భారత్ 21, బంగ్లాదేశ్ 19 మిలియన్ డాలర్ల మేర నిధులు కేటాయింపులు రద్దు చేసినట్లు డోజ్ వెల్లడించింది.